అన్నా నమస్తే. ఇప్పుడేనా భోజనం? ఎట్లుంది వ్యాపారం?
బాగుందండి.
బాగుందా? మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా?
జగన్ కుమార్ రెడ్డి.
జగన్. గుడివాడ ఎమ్మెల్యే జగనా కాకా? ఆ? గుడివాడ ఎమ్మెల్యే జగనా? ఆయన మీ సీఎం కదా?
ముందు నేను రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకునేవాడిని. నేను ఈ ముద్ద తింటున్నానండి జగన్ కుమార్ రెడ్డి గారి సెలవు వల్ల. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పమంటారు, లేనిది లేనట్టు చెప్పమంటారా?
ఉన్నది ఉన్నట్టు చెప్పు. నేను ఎవరేమన్నారు?
నేను వికలాంగండి. ఆయన గెలిచిన కానించిన ఒక 250 కూడా పెంచలే.
పింఛన్.
పెంచలే. తెలుగుదేశం పార్టీ హయాం నుంచి 3000 వృద్ధాప్య పింఛను పెంచాడు, సంవత్సరానికి 250. ఆయన 250 250 ఈయన దిగిపోయినప్పటికీ 3000 అయినాయి. మా అమ్మగారికి ఏ జాబు లేదు. ఆమెకి 18,500 వేస్తానన్నాడు, వేసానన్నాడు, తమ్మ నొక్కానన్నాడు. ఇవాళ బ్యాంక్కి వెళ్ళమన్నారు వాలంటీర్లు. బ్యాంక్కి వెళ్ళాం, పడలేదంట. మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ చెప్పులు కుట్టుకున్నాం. ఈ గొడుగు కూడా నాకు స్పాన్సర్ ఎవరో ఇచ్చారు, మీలాంటి వాళ్ళు. జగన్ కుమార్ రెడ్డి వల్ల అందరూ బాగానే ఉన్నారు. మా వికలాంగుని చూడరా, చెప్పులు కుట్టుకునేవాళ్ళని ఏ ఆధారం లేక చెప్పులు కుట్టు. నేను హ్యాండిక్యాప్ని, కాలవుడు.
ఎంత వస్తుంది ఇప్పుడు పెన్షన్?
అప్పుడు ఎంత వస్తుంది, ఇప్పుడు అంత వస్తుంది. ఈయన గెలిచినాక ఏం రావట్లే, అంతే వస్తుంది,
సేమ్ అంతే వస్తుంది, పెరగలేదు మీకు పెన్షన్.
పెరగలేదు సార్.
పెంచేది ఉండే అని అంటున్నావు అంతే కదా?
పెంచుతారో పెంచరో ఆయన ఇష్టం. మనం
ఏం కావాలి మరి మీకు? పథకాలన్నీ ఎట్లున్నాయి, మీకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు?
అన్నీ బాగానే ఉన్నాయి,
ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిండా జగన్?
అన్నీ నెరవేర్చారు. కుంటోళ్ళని పట్టించుకోవట్లే.
వికలాంగుల కోసం ఏదైనా చేయాలంటావు, పెన్షన్ మంచిగా చేయాలంటావు.
చెయ్యాలని నేను అంటలే, ఆయన ఇష్టం. మనం అడిగితే చేస్తాడేంటి ఆయన? ఆయన అధికార పార్టీలో ఉన్నాడు, మళ్ళీ ఆయనే గెలుస్తాడని చెబుతున్నా. కాకపోతే మాలాంటి వాళ్ళకి ఏమైనా చేయమనండి, పక్కాగా గెలుస్తాడని చెబుతున్నాగా.
గెలుస్తాడా పక్క జగన్?
కాకపోతే మాలాంటి వాళ్ళకి ఏమైనా చేస్తాడా చేయడా
ఇక్కడ మరి ఇక్కడ మీ కొడాలి నాని పనులు ఎంతవరకు చేసిండు మీకు?
ఆ సంగతి నన్ను అడగద్దు.
సరే, ఈసారి ఓటు ఎటేద్దాం అనుకుంటున్నావు?
నాకు మాత్రం జగనే గెలుస్తాడని నేను వేసే జగన్కే.
ఇప్పుడు ఎవరున్నా సరే కానీ ఫ్యాన్కే ఇస్తా అంటావు.
ఈ అన్నం నోట్లో పెట్టిన మైకులో
అన్నం పెట్టింది ఆయన, ఆయనకే ఓటేస్తా అంటున్నావు.
ఆయనకే వేస్తాం. ఎవరు మొత్తం లేడీస్ మొత్తం వేస్తారు. అమ్మ వాడు వేసాడా చెప్పు?
వేసిండుగా.
వేసిండా? తమ్ము నొక్కాడు, డబ్బులు పండి బ్యాంకులో పడలేదు.
పర్లేదు ఇంకా.
45 సంవత్సరాలకి తంబేశాడా? వేసాడు. బ్యాంక్ వెళ్ళమన్నాడు, వాలంటీర్లు చెప్పారు. వెళ్ళి బ్యాంక్ వెళ్తే డబ్బులు రాలే.
రైతు భరోసా ఈ పథకాలన్నీ.
ఇవన్నీ వద్దుగానే ఇదేంటిది జనమా ఇసుక అయ్యి?
జనం.
జనమా ఇసుక?
జనం జనం.
ఇదేంటి కింద చదివి?
ఓటును సంధించండి.
ఓటును సంధించండి. సాక్షి. ఒకసారి పైన హెడ్ చూడండి.
వైఎస్ఆర్.
ఆయన ఎవరా?
వైఎస్ఆర్. గెలుపు ఖాయమంటావు?
పక్కా.
తగ్గేదేలే ఇక.
తగ్గేది లేదు. నేను చెప్పానని నువ్వు
నువ్వు కూడా సిద్ధమా? సిద్ధంగా ఉన్నావా నువ్వు?
సిద్ధం కూడా చూపిస్తా, సిద్ధం కూడా ఉంది.
సిద్ధం కూడా ఉందా?
దీంట్లో ఉంది.
ఉందా?
పేపరే వాళ్ళది.
పేపర్ రాలేదంటావు.
మొత్తం చదివేసాం మొత్తం.
ఇగో సిద్ధం ఉన్నా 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 ఇక్కడనే ఉన్నా. సిద్ధం.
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 పక్కకు ఆయనే గెలుతాడు కానీ మాలాంటి కుంటోళ్ళకి ఏం చేయడు జగన్. చెయ్యాలని కోరిక.
చేయాలని కోరిక.
అంతేగాని ఆయన మీద ఏం లేదు.
ఆయన మీద అభిమానం ఉన్నది.
ఉంది, పక్కాగా గెలుతారు.
ఓకే. అన్నం అన్నం పెట్టి సంతోష్.
మీ పేరేంటి? సంతోష్. ఎబ్రివేషన్తో
జోర్దార్ సంతోష్. జోర్దార్ సంతోష్.
దూరదార్ సంతోష్. మీదే TV?
Dial news. Dial news.
Dial news. సరే, ఓకే. పక్కాగా జగన్ గారు గెలుతారు. కాకపోతే మాకు వికలాంగులకు పింఛను పెంచమనండి.
చెప్పు, నువ్వే చెప్పు.
ఏం చెబుతామంటే
నువ్వే చెప్పు.
ఆల్రెడీ
అక్కడ దాకా పోతుంది.
హలో, నేను కెమెరా మ్యాన్. ఆయన వీడియో షూటింగ్ తీస్తున్నాడని తెలుసు, నేను అన్నం తింటున్నాను తెలుసు, ఇది పారం కోడి అని తెలుసు, దీంట్లో చింతపండు జారేసుకున్నానని తెలుసు, నేను కూర్చుంది బస్ స్టాండ్ సెంటర్ అని తెలుసు, నీ పేరు కూడా తెలుసు.
పరంకోడి. చెప్పు.
కాకపోతే ఆయన పక్కాగా గెలుస్తాడని మాత్రం చెబుతున్నా.
గెలుస్తాడు ఇక. ఓకే, రైట్ కాక రైట్. తినిగాను డిస్టర్బ్ చేసిన.
ఇక్కడ పట్టుకో. Wish you all the best.
Thank you.
Pakka Jagan.
Okay.